నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి వారి కోసం తెలుసుకుందాం. ఎందుకంటే మకర రాశి వారికి ఈ రోజు అంటే 13/2/2025 నుంచి కూడా బుధాదిత్య రాజయోగం అనేది పట్టబోతుంది. ఈ రాజయోగం వల్ల మన జీవితంలో అనేక రకమైనటువంటి సుఖ సంతోషాలతో పాటుగా పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, వాళ్ళకి ఉద్యోగాలు, అలాగే మంచి జీవితం అంటే మ్యారేజ్ అయిన తర్వాత వారు అనుకునేటువంటి జీవితం, అలాగే కుటుంబాల్లో కలహాలు లేనటువంటి జీవితం, మనకు రావాల్సినటువంటి ధనము, ఆరోగ్యము, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా మనకి ఈ 13/2/2025 నుంచి జరగబోతున్నాయి. మనకందరికీ తెలిసిందే, కుంభరాశిలోనే ఆల్రెడీ బుధుడు ప్రవేశించాడు. ఈ రోజు నుంచి కూడా సూర్యుడు కూడా ప్రవేశిస్తున్నాడు. ఈ బుధ సూర్యుల యొక్క కలయిక వల్ల, ఈ రెండు గ్రహాల యొక్క సంయోగంతో ఈ బుధాదిత్య రాజయోగం అనేది కలగబోతుంది. ఇది సామాన్యమైనది కాదు, ఇది చాలా అద్భుతమనే చెప్పాలి. మనం గత 4-5 సంవత్సరాల నుంచి కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి మనం దేనికోసమైతే ఎదురు చూస్తున్నాము, ఏదైతే మనకి గోల్డెన్ డేస్‌గా మన మకర రాశి వారికి ఉండాలని చెప్పి మనం ఏదైతే ఆశిస్తున్నామో అది మనకి 2025 ఫిబ్రవరి 13/2/2025 నుంచి కూడా మనకి స్టార్ట్ అవ్వబోతుంది. మరీ ముఖ్యంగా ఈ మకర రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో అవి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారికి వీరికి కూడా జీవితంలో అంటే ప్రతి నక్షత్రాని కోసం కూడా మనం విడివిడిగా ఈరోజు వాళ్ళకి ఈ బుధాదిత్య రాజయోగంలో వాళ్ళకి ఎలా జరగబోతుంది, ఏంటి నక్షత్రాల పరంగా వీళ్ళ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, అవన్నీ కూడా చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాము. మరి ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి చూసుకున్నట్లయితే, అంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే ఇప్పుడు దాకా కూడా పాపం ఎంత కష్టపడి చదివినా సరే ఎగ్జామ్ అటెంప్ట్ చేసేటప్పటికల్లా వాళ్ళు కొంచెం మర్చిపోవడము, లేదంటే గాబరా పడడము, లేదంటే బాగా టెన్షన్ పడిపోయి ఎగ్జామ్ అనేది చాలా అటెంప్ట్ చేయలేకపోవడం, దానివల్ల మార్కులు తక్కువ రావడం అనేది కూడా మనం చాలా చూస్తూ ఉంటుంటాం. అలాగే మతిమరుపు అనేది చాలా ఎక్కువగా ఉండే అవకాశం పాపం ఈ ఉత్తరాషాఢ వాళ్ళకి. ఈ ఒక్క ఎడ్యుకేషన్ పరంగా కాకుండా ఏదైనా సరే బయట కూడా గృహిణులకి కూడా పాపం మతిమరుపు అనేది చాలా ఎక్కువగా ఉంటుంటది. ఒకటికి 10 సార్లు మనం జ్ఞాపకం చేస్తేనే కానీ ఆ తలంపు అనేది మనకి ఒకవైపుగా ఉండదు.
అలాగే మగవాళ్ళకి కూడా పాపం హెల్త్ అనేది కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి కొంచెం ఎక్కువగా ఉన్నాయి. వీటిలన్నిటి నుంచి కూడా మనం బయటపడడానికి, మనకి రాజయోగం కలగడానికి, మన ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా ఉద్యోగాలు రావడానికి, మరీ ముఖ్యంగా ఆరోగ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ బుధాదిత్య రాజయోగం నుంచి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఏ రకంగా చూసుకున్నా సరే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ఇక్కడి నుంచి కూడా అన్ని కూడా గోల్డెన్ డేస్ అని చెప్పుకోవచ్చు. మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా ముందుకు సాగే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ బుధుడు సూర్యుడు తాలూకా సంయోగం వల్ల మిగతా ద్వాదశ రాశుల్లో 3 రాశులకి మాత్రమే ఈ అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. అందులో ఈ మకర రాశి ఒకటి. మిగతా రాశుల కోసం కూడా మనం ఇంకో 2 వీడియోలు చేసి చెప్పుకుందాం. చాలా చక్కగా వారి కోసం, వాళ్ళ నక్షత్రాల కోసం కూడా తెలియజేసుకుందాం. ఎందుకంటే ఇది సామాన్యమైనది కాదు అని మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే మనం కొన్ని విషయాల్లోని మాకిప్పుడు మాకేమి జరగవంటే గురుగారు మీరు అలాగే చెప్తుంటారు. మా దశ అలాగా, లేదంటే మాకు మేము ఏ కర్మలు చేసుకున్నాము, ఇలా నెగెటివ్ థింకింగ్ మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో ముందు అది పక్కన పెట్టేయండి. మీరు ఇప్పుడు కూడా నెగెటివ్ అనేది మకర రాశి వాళ్ళకి అదొక దరిద్రం అనే చెప్పాలండి. మనం ఏ పని చేసినా సరే అది ఇప్పుడు జరగలేదు, ఇప్పుడైతే కొత్తగా ఏం జరుగుతుంది, ఈ మాట అనేది మీ నోట్లోంచి ఎప్పుడు రానివ్వద్దు. డబ్బుల విషయంలో కానీ, లక్ష్మీదేవి విషయంలో కానీ ఎప్పుడూ కూడా మీరు నెగెటివ్ థింకింగ్ అనేది మాత్రం ఎప్పుడు కూడా ఆలోచించకండి. ఎప్పుడు కూడా మీరు పాజిటివ్గానే మాట్లాడుతూ ఉండండి. ఆ లక్ష్మీదేవి కరుణ కటాక్షం కూడా మన మీద ఎప్పుడూ ఉంటుంది. అలాగే మనకి ఎలాంటి అపాయం రాకుండా ఆంజనేయ స్వామి దయ కూడా మన మీద, మన కుటుంబం మీద ఎప్పుడు కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా మీరు ఉన్నట్లయితే, ప్రతిరోజు కూడా మీరు భగవంతుని పూజించుకొని ఆరాధించుకున్నట్లయితే మాత్రం మనకి అంత కుటుంబంలో అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటామండి. ఎందుకంటే మనం ఎంత ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ఆవగింజంత అదృష్టం కూడా కలిసి రావాలంటారండి పెద్దలు ఇంట్లోని. అలాంటప్పుడు మనకి ఆ అదృష్టాన్ని తెచ్చేదే మన ఆధ్యాత్మికమైనటువంటి భగవంతుడు. ఆ భగవంతుడిని మనం ఎప్పుడూ కూడా మనసారా, మనస వాచ ఎప్పుడు కూడా పూజించుకుంటూ, ఆరాధించుకుంటూ, ధూప దీప నైవేద్యాలు పెట్టుకుంటూ, పూజలు చేసుకుంటూ అదృష్టం అనేది కూడా ఈ గ్రహాల తాలూకు అదృష్టం మనకు ఉన్నప్పటికీ కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా మనకి దక్కినట్లయితే మాత్రం మన జీవితంలో అనేక రకమైనటువంటి విజయాలు సాధించడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందండి మకర రాశి వాళ్ళకి. మరి ముఖ్యంగా 2025 మీ అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా తోసిపుచ్చలేరు. మీరు విజయాలన్నీ కూడా సాధించగలుగుతారు. మరి ముఖ్యంగా అప్పుల్లో ఉన్నటువంటి జీవితాలు మెరుగైనటువంటి జీవితాలుగా మెరిగే అవకాశం ఉంది. మనం ఏదైతే గృహం కొనుక్కుందాం అనుకుంటున్నామో, బంగారం కొందాం అనుకుంటున్నామో, వాహనాలు కొనుక్కుందాం అనుకుంటున్నామో, అవన్నీ కూడా మన జీవితంలో ఏవైతే ఉండిపోయాయో, మాకు ఈ పనులు అవ్వట్లేదు అని ఏవైతే అనుకుంటున్నామో ఆ పనులన్నీ జరిగే అవకాశం ఉందండి.
అలాగే శ్రావణ నక్షత్రం కోసం కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి కూడా బిజినెస్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మంచివి అంటే ఈ జనవరిలో కూడా మనకి మార్కెటింగ్ చూసుకున్నట్లయితే మార్కెటింగ్ ఫీల్డ్‌లో అస్సలు ఏమి బాగోలేదండి. జనవరిలో కూడా మకర రాశి ఈ శ్రావణ నక్షత్రం వాళ్ళకి బిజినెస్ ఏ బిజినెస్ సెక్టర్ అవ్వనివ్వచ్చు, మార్కెట్ ఫీల్డ్ అవ్వచ్చు, అంతా కూడా మనకి ఎటు చూసినా సరే లాస్ రావడం గానీ, లేదంటే బిజినెస్ పరంగా చూసుకుంటే ఏదో బిజినెస్ అవుతుంది, ఏదో షాప్ మెయింటెనెన్స్‌కొస్తుంది అంతే తప్ప మనకు మనం పైనుంచి తెచ్చినటువంటి డబ్బుకి ఎలా తీర్చాలి, లేదంటే ఎలా ఇంట్రెస్ట్‌లు పే చేసుకోవాలి, లేదంటే అవతల వాళ్ళకి పార్టీస్‌కి అమౌంట్ ఎలా పే చేయాలి, ఇలా చాలా సంయుక్తంలో పడిపోయినటువంటి వారందరికీ కూడా ఈ ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి కూడా ఈ రాజయోగం వల్ల మన జీవితంలో అనేక రకమైనటువంటి సుఖ సంతోషాలు వచ్చే అవకాశాలున్నాయి. అలాగే పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా మంచి మార్కులతోటి వాళ్ళు మంచి పర్సెంటేజ్ తోటి వాళ్ళు విజయం సాధించే అవకాశం ఉంది. వాళ్ళ కష్టానికి ఫలితం కూడా లభించే అవకాశం ఉంది. మంచి ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా వీరికి లభించే అవకాశం ఉంది. అలాగే మీరు కొంచెం కష్టపడి మీరు భగవంతుని యొక్క ధ్యాస మీద ఎప్పుడు కూడా భగవంతుని కూడా మీ కష్టంతో పాటుగా మీరు ఒక 90% మీరు కష్టపడండి. 10% అయినా సరే భగవంతుని యొక్క ఆధ్యాత్మికంగా మీరు ఎప్పుడు కూడా పూజించుకున్నట్టు మీ ఇష్టదైవాన్ని మీరు పూజించుకోండి. నేను మీరు పలానా దేవుణ్ణే మీరు పూజించాలని నేను చెప్పను. మీ ఇష్టదైవాన్ని మీరు ఎప్పుడు పూజించుకున్నట్లయితే మాత్రం మీ విజయానికి అది ఎంతో దోహదపడుతుంది. అలాగే ఆరోగ్యం కూడా చాలా కుదుట పడుతుంది. మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా మీరు ఈ శ్రావణ నక్షత్రం వాళ్ళకి ఈ 2025లో గృహం కొనుక్కునే యోగం కూడా కలిసి వస్తుందండి. అది కూడా చాలా సంతోషించవలసిన గృహం అయితే గృహం కొనుక్కోగలం, భూమి స్థలం అయితే స్థలం కొనుక్కోగలుగుతాము. అలాగే విలువైనటువంటి వస్తువులు, మనం ఇష్టమైనటువంటి వస్తువులు కొనుక్కోవడానికి కూడా అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకి రావాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి చేతికి అందడం, అవసరానికి డబ్బులు మనకి చేతికి అందడం, అలాగే మనకి కొన్ని పరిస్థితుల్లోని ఈ నరఘోష, నరదిష్టి అనేది కూడా మన కుటుంబం మీద చాలా ఎక్కువగా ఉంటుందండి. శ్రావణ నక్షత్రం మీద వాళ్ళకి అంటే భార్య భర్తల మీద కూడా ఎక్కడికైనా బయటికెళ్ళినా, లేదంటే ఏ పని మీదైనా సరే మనం గుడికెళ్ళినా, లేదంటే ఫంక్షన్‌కెళ్ళినా సరే మీకు ఎంతగా ఉంటుందంటే నరఘోష, ఏడుపు, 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 దాన్ని జలసి అనండి, ఏడుపు అనండి, నరఘోష అనండి, చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు అవకాశం ఉన్నట్లయితే మాత్రం ప్రతి మంగళవారం కూడా భార్యాభర్తలు మీకు అవకాశం ఉంటే వెళ్ళండి. లేదంటే భర్త అయితే కొంచెం మీకు అవకాశం ఉంటే దారిలో అయినా సరే బండి మీద వెళ్తున్నప్పుడు ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆగి కొంచెం దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం చాలా బావుంటుందండి. ఇంకా అవకాశం ఉంది, నాకు ఇంకొక అరగంట, గంట టైం ఉంది అనుకున్నట్లయితే మాత్రం ఒక 11 తమలపాకులు గాని, ఒక 21 తమలపాకుల మీద గాని, పసుపుతో గాని, కుంకుమతో గాని శ్రీరామ అని రాసి గుడికి పట్టుకెళ్ళి, మీరు అభిషేకం చేయించుకునేటప్పుడే ఆ తమలపాకుల్ని పాదాల దగ్గర పెట్టడం గాని, లేదంటే ఒక దండగా తయారు చేసి హనుమంతుడికి మాలగా వేయడం గాని చేసి, మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని గుళ్ళో ఒక 10 నిమిషాలు కూర్చొని మీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా భగవంతునికి చెప్పుకున్నట్లయితే మాత్రం మన మీద నరఘోష, నరదిష్టి ఇలాంటివన్నీ కూడా లేకుండా మన జీవితం అనేది సుఖ సంతోషాలుగా ఉండడానికి ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు మన కుటుంబాన్ని రక్షించడానికి ఎప్పుడూ కూడా ముందుంటారండి. అలాగే ఇటు ఆర్థికంగా బాగుంటుంది శ్రవణ నక్షత్రం వాళ్ళకి, ఇటు ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఇటు ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకి బాగుంటుంది. మరీ ముఖ్యంగా వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు మంచి సంబంధం అనేది సెట్ అవ్వడం, ఈ సంవత్సరంలోనే వాళ్ళకి వివాహం కూడా జరగడం అనేది కూడా జరుగుతుంది. ఒకవేళ ఈ సంవత్సరంలో కొంచెం వివాహం అనేది లేట్ అయినప్పటికీ కూడా నెక్స్ట్ ఇయర్ మార్చి లోపలైనా సరే వివాహం సెట్ అవుతుంది. ఈ ఇయర్‌లో మాత్రం మీకు మంచి సంబంధం అనేది కూడా సెట్ అయిపోతుంది. కొంతమందికి ఈ ఇయర్‌లోనే మ్యారేజ్ కూడా అయిపోయే అవకాశం ఉంది. ఇలాగ అన్ని రంగాల్లో చూసుకున్నా శ్రావణ నక్షత్రం వాళ్ళకి ఏ రకంగా చూసుకున్నా సరే చాలా అద్భుతంగా ఉంది. ప్రతి విషయంలో కూడా వీరు సక్సెస్ అనేది సాధించగలుగుతారు. అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారికి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం రాజయోగం మహా అద్భుతంగా ఉంది. వీళ్ళు ఎక్కడ ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా సరే, ముఖ్యంగా స్త్రీలు ఏదైనా కొత్తగా వ్యాపారం పెట్టుకుందాము అనుకునేటువంటి వారు ఈ ఫిబ్రవరి 12 తర్వాత మీరు ఎలాంటి వ్యాపార సంస్థ అయినా సరే కొత్తగా మొదలుపెట్టినా సరే తక్కువ పెట్టుబడితో మొదలు పెట్టండి. మంచి విజయం అనేది సాధించగలుగుతారు. మీ రాజయోగం చాలా అద్భుతంగా ఉంది. అలాగే కొన్ని అవమానాలు కూడా మీరు ఎదుర్కోవాల్సి వస్తది. అంటే మనం ఏ తప్పు చెయ్యకపోయినా సరే మన మీద కొంచెం బ్లైండ్‌గా కొంచెం అందరూ కూడా మనదే తప్పు అన్నట్టుగా మాట్లాడుతుంటారు. కానీ కొన్ని మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి విషయంలో కూడా ఒకటికి 2 సార్లు ఆలోచించుకొని మీరు సరైన నిర్ణయాలు గాని తీసుకున్నట్లయితే మాత్రం మన జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే కొంచెం మోసపోయే అవకాశాలు కూడా ధనిష్ట నక్షత్రం వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనం అందరినీ నమ్మకుండా, ఎందుకంటే మనం అందరినీ ప్రేమిస్తుంటాం, అభిమానిస్తుంటాం. ఎవరైనా మనతో ఒక 10 నిమిషాలు గాని మాట్లాడుతున్నారంటే వాళ్ళ మాటల్లో పడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఒకటికి 2 సార్లు ఆలోచించి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే కరెక్ట్‌గా తీసుకోండి. అది ధనము విషయంలో అయితే, డబ్బుల విషయంలో అయితే మాత్రం ఒకటికి 2 సార్లు ఆలోచించుకునే నిర్ణయాలు తీసుకోండి 2025లో.
అలాగే మీకు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బావుంది. బిజినెస్ పరంగా ఇంకా అద్భుతంగా ఉంది. ఆర్థికంగా మీరు చాలా అద్భుతంగా నిలబడుకునే అవకాశం ఉంది. మనం ఏదైతే 2, 3 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నామో, ఆ ఇబ్బందుల నుంచి బయటపడి చాలా ఆర్థికంగా నిలదొక్కుకునే అవకాశం ఉంది. వాహన యోగం గాని, లేదంటే గృహయోగం గాని ఇవన్నీ కూడా మనం కొనుక్కునే అవకాశం ఉంది. ఈ 2025 మన పీరియడ్ అనేది చాలా అద్భుతంగా నడుస్తుందండి. ఇలా అన్ని విషయాల్లో కూడా. ఇలా ఓవరాల్‌గా చూసుకుంటే మకర రాశి వారికి ఈ ఫిబ్రవరి 13 నుంచి కూడా మనకి చాలా అద్భుతంగా ఉంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please, please subscribe my channel. మీ దిలీప్. జై శ్రీరామ్. ఉంటానండి. మీకు అందరికీ తెలిసిందే, కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి.